ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద మొన్న విజయవాడలో హత్యాయత్నం జరిగిన తర్వాత రాళ్లతో అటాక్ చేసి ఆయనను గాయపరిచిన తర్వాత ఒకరోజు డాక్టర్ల సూచన మేరకు విరామం ఇచ్చారు. అండ్ ఈరోజు మళ్ళీ గన్నవరం నుంచి తన యాత్ర అనేది స్టార్ట్ అయింది. సాయంత్రం గుడివాడలో బహిరంగ సభ, రాత్రి వరకు భీమవరానికి చేరుకుంటారు. ఈ సమయంలో కేంద్ర ఇంటెలిజెన్స్ నుంచి, కేంద్ర హోంశాఖ నుంచి, రాష్ట్ర పోలీసుల నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారి భద్రత మీద కొన్ని కీలకమైన సమీక్షలు జరిగాయి. ముఖ్యమంత్రి గారి దగ్గరికి అధికారులందరూ కూడా వెళ్ళి కొన్ని విషయాల మీద చర్చించారు. అండ్ అదే సమయంలోనే కేంద్రం కూడా ఒక అడిషనల్ ఫోర్స్ని పంపించాలి అని చెప్పి నిర్ణయం కూడా తీసుకున్నట్లుగానే సమాచారం. సో ఇదే సందర్భంలో సీఎం గారి దగ్గరికి వెళ్ళి అధికారులు కొన్ని కీలకమైన సూచనలు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు వాటిని సున్నితంగా తిరస్కరించారు. వంద మీటర్ల వరకు జనాన్ని రానియకుండా, డైరెక్ట్గా జనంతో ఇంటరాక్ట్ అవ్వకుండా, బస్సు మీదకు ఎక్కి ఎక్కువసేపు ట్రావెల్ చేయకుండా, వీలైనంత వరకు బస్సులోనే కూర్చొని యాత్ర చేయమని చెప్పి పోలీసులు జగన్మోహన్ రెడ్డి గారిని చాలా వరకు కన్విన్స్ చేసే ప్రయత్నం చేసినా దాన్ని ఆయన కొట్టిపడేశారు. ఇది ఎన్నికల ప్రచారం. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు అంటే జనానితో కనెక్ట్ అయ్యే నాయకుడు, జనం నుంచి దూరం అయితే మరి నేను యాత్ర చేసి ఏం ప్రయోజనం? జనాల సమస్యలు లేకుంటే జనాలకు మేలు జరిగిందా తెలుసుకోవాలి కదా. ఎట్టి పరిస్థితుల్లోనే ఆంక్షలు లేవు, సడలింపులు లేవు. డెఫినెట్లీ జనం దగ్గరకు వెళ్తాను, ఇంతకు ముందులాగే జనాల దగ్గర వినతులు తీసుకుంటా, ఇంతకు ముందులాగే జనాలతో ఇంటరాక్ట్ అవుతా అని చెప్పారు. అండ్ ఈ పూలదండలు, ఈ పూలు వేసేది మాత్రం మ్యాక్సిమం లేకుండా చూడండి పోలీసుల అంతగానో చెబుతున్నారు కాబట్టి అని చెప్పి తన పర్యటనను పర్యవేక్షించే తలశిల రఘురామ్ గారికి అయితే చెప్పినట్లుగా సమాచారం. సో వీలైనంత వరకు పూలు దండలు అవాయిడ్ చేసేయండి, కానీ జనాలతో ఇంటరాక్షన్ విషయంలో మాత్రం నో డౌట్ వెనక్కి తగ్గే సమస్య లేదని అనుకున్నట్లుగానే ఈరోజు యాత్ర ప్రారంభించిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆ బస్సు మెట్ల మీద కూర్చున్నారు, జనాలతో వినతులు తీసుకున్నారు, జనాలతో ఇంటరాక్ట్ అయ్యారు. ఏం సడలింపులు లేవు, ఏం ఆంక్షలు లేవు, ఎలాగుంటే అలాగే యాత్ర సాగుతూ వెళ్తూ ఉంది. ఇటువంటి వాటన్నిటికీ భయపడితే జనాల మధ్య జగన్మోహన్ రెడ్డి గారు వెళ్లకుండా పోతే అటువంటి దుర్మార్గులు, అటువంటి రాక్షసులు అటువంటి రాక్షసులు వికటాట్టహాసం చేస్తారు కదా. సో ఎట్టి పరిస్థితుల్లోనూ ఆంక్షలు అనే మాటే మాట్లాడకండి అని చెప్పి అయితే చెప్పేశారు. ఏం ఆంక్షలు లేవు. మళ్ళీ సీఎం గారు అయితే యథావిధిగానే వెళ్తూ ఉన్నారు. అండ్ ఒకవైపు ఈ వైపు విచారణ కూడా జరుగుతూ ఉంది. మరి ఎవరు అన్నదైతే వీలైనంత త్వరగా తేల్చాలి, దీని వెనక ఉన్నటువంటి కుట్రలను కూడా ఖచ్చితంగా ఛేదించాలి.